హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vasu electrotech. ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టుకునేటప్పుడు electrical and plumbing work material contract ఇచ్చి మోసపోకండి. అవునండి, నేను చెప్పేదైతే కరెక్టేనండి. ఎవరైనా electrical and plumbing material contract ఇద్దామని చెప్పి అనుకుంటారండి. అలా మీరు మెటీరియల్ కాంట్రాక్ట్ ఇద్దాం అనుకుంటే కొన్ని విషయాలు అయితే కంపల్సరీగా తెలుసుకోవాలండి. అంతేగాని వీటిపై ఎటువంటి అవగాహన లేకుండా తెలుసుకోకుండా కానీ మీరు మెటీరియల్ కాంట్రాక్ట్ ఇస్తే కనుక పక్కాగా మోసపోతారండి. అయితే అందరూ అలా చేస్తారు అని చెప్పి నా ఉద్దేశం కాదండి, కొంతమంది అయితే ఉంటారు. అటువంటి వారి వారిని మీరు పడకుండా ఉండాలంటే ఇప్పుడైతే నేను ఈ ఎలక్ట్రికల్ ప్లంబింగ్ మీద ఇంపార్టెంట్ పాయింట్స్ ఏమేమి చేయాలి, మెటీరియల్ కాంట్రాక్ట్ ఇచ్చే ముందు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలి అని కొన్ని పాయింట్లు అయితే ఇప్పుడు నేను మీకు చెప్తానండి. వీలైతే ఇటువంటి పాయింట్లన్నీ మీరు ఒక బుక్లో రాసుకోండి, లేదనుకుంటే ఆ టైంలో వీడియోనైతే ఈ వీడియోనైతే మీరు చూడండి. తద్వారా మీరైతే మోసపోకుండా ఉంటారు.
Welcome to my channel. ముందుగా వీడియోని అయితే లైక్ చేసి, ఇంతవరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. Let's start our video.
ముందుగా first point, number one point ఏంటయ్యా అంటే, మెటీరియల్ కాంట్రాక్ట్ ఇచ్చే ముందు ఆ వ్యక్తి నమ్మకస్తుడా కాదా, ఏ విధంగా ఎక్స్పీరియన్స్ ఉందా లేదా, ఇంతకుముందు ఏదైనా బిల్డింగ్లు కానీ ఎవరివైనా వేరే బిల్డింగ్లు చేసి ఉన్నాడా లేదా, లేదా ఆఫ్ నాలెడ్జ్తో యూట్యూబ్లో వీడియోలే చూసి కొత్తగా మీ ఇంటి మీదే ప్రయోగం చేస్తున్నాడా, ఇటువంటి విషయాలన్నీ తెలుసుకొని మీరైతే కాంట్రాక్ట్ ఇవ్వాలండి. నెంబర్ టూ పాయింట్ ఏంటయ్యా అంటే, మీరు కాంట్రాక్ట్ ఇచ్చే ముందు అగ్రిమెంట్ అయితే రాసుకోవాలండి. అయితే ఒక బాండ్ పేపర్ అయినా పర్వాలేదు, లేదంటే ఒక నార్మల్ పేపర్ వైట్ పేపర్ మీదైనా పర్వాలేదు. అగ్రిమెంట్ అయితే రాయించుకొని సంతకం పెట్టించుకోవాలండి కుర్రోడి చేత. ఆ పేపర్లో ఎటువంటివి రాసి ఉండాలంటే, ఇల్లు మొదలుపెట్టిన కాడి నుంచి స్టార్టింగ్ పొజిషన్ నుంచి ఎండింగ్ వరకు స్లాబ్లో పైపులు, వాల్స్లో పైపులు, అదేవిధంగా స్విచ్లు, అదేవిధంగా వైర్లు, ఏ కంపెనీ వైర్లు మీరు వేద్దాం అనుకుంటున్నారు కానీ ఇటువంటి పాయింట్స్ అన్నీ కూడా మీరు అందులో అయితే ముందుగా రాయించుకోవాలండి. ప్లంబింగ్ మెటీరియల్స్కి వస్తే ట్యాపులు కానీ, అదేవిధంగా సింకులు, ట్యాపులు, వెస్టర్న్ కమోడ్లు, అదేవిధంగా క్వాలిటీ పైపులు కానీ, కంపెనీలు కూడా ఎలక్ట్రికల్ అయితే ఏ కంపెనీ వాడుతున్నారు, యాంకర్ వాడుతున్నారా, ఫినోలెక్స్ వాడుతున్నారా, పోలీక్యాబ్ వాడుతున్నారా, అదేవిధంగా లెగ్రాండ్ కంపెనీ వాడుతున్నారా, ఏ కంపెనీ అయితే వేద్దాం అనుకుంటున్నారు, ఇటువంటివన్నీ కూడా పేపర్లో ముందుగానే రాయించుకోవాలండి. ప్లంబింగ్ విషయానికి వస్తే వాడుతున్న మెటీరియల్స్ మొత్తం అంతా సుధాకర్ కంపెనీయా, లేదా ఆస్ట్రాల్ కంపెనీయా, లేదంటే ఆశీర్వాద్ కంపెనీయా, హిండ్వేర్ కంపెనీయా, ఇటువంటి కంపెనీలు కూడా బ్రాండెడ్ కంపెనీలు మీరు అనుకుంటే కనుక ఏదైతే మాట్లాడుకున్నారో అవి కూడా మీరు ఒక కనీసం అగ్రిమెంట్ పేపర్లో కాకపోయినా ఒక చీటీలో రాసి అయితే మాకు ఇవ్వండి అని మీరు చెప్పాలి. ఆ విధంగా తీసుకుని అవన్నీ మీరు చూసుకోవాలండి. అదేవిధంగా ఇంటికి సీలింగ్ ఉందా లేదా అంటే, ఇప్పుడు అందరూ పిఓపి సీలింగ్ అయితే చేయించుకుంటున్నారు కదండి, జిప్సమ్ సీటు పిఓపి సీలింగ్లు చేయించుకున్నప్పుడు అందులో కూడా వైరింగ్ చేస్తున్నారా లేదా, అదేవిధంగా ఇన్వర్టర్ వైరింగ్ చేస్తున్నారా లేదా, టూ వే స్విచ్లు కనెక్షన్లు వైరింగ్ ఇస్తున్నారా లేదా, ఇంకా ఏంటంటే ఇంట్లో దిగిన తర్వాత కూడా లైట్లు ఫ్యాన్లు కూడా మీరే బిగిస్తారా లేదా మేము మేము కొనిస్తే మీరు బిగిస్తారా, ఇటువంటివి కూడా మీరు ముందుగా అడిగి కాగితంలో అయితే రాయించుకోవాలండి. అంటే ఎందుకు అంటే నేను అలా చెప్తున్నాను, చాలామంది ఈ వైరింగ్ విషయంలో కానీ ప్లంబింగ్ వర్క్ విషయంలో కానీ వర్క్ అవుతున్నప్పుడు కానీ మధ్యలో కానీ తగువులు అయితే అవుతుందండి. ఓనర్కి టెక్నీషియన్కి మధ్యన తగువులు అయితే అవుతుంది. అక్కడ టెక్నీషియన్ ఏమంటారంటే ముందు మీరు ఇవన్నీ చెప్పలేదండి, దీనికి కా మరి మళ్ళీ మీరు ఇవన్నీ చెప్తున్నారు కాబట్టి ఎక్స్ట్రా ఛార్జ్ అనేది అవుతుందండి అని చెప్పి ఎలక్ట్రీషియన్ అయితే మీకు ప్లంబర్ కానీ ఎలక్ట్రీషియన్ కానీ మీరు చెప్తారండి. అయితే మీరేమంటారంటే ఇవన్నీ మేము మీరు చేస్తారేమో అనుకో అనుకున్నానండి అని చెప్పి ఓనర్ అంటారండి. ఈ విధంగా ఇద్దరి మధ్యన తగులు రాకుండా ఒక పేపర్ మీద ఏటేటైతే చేస్తున్నారో ఇవన్నీ రాసుకోవాల్సి వస్తుంది అనమాట. ఇప్పుడైతే పేపర్ వర్క్ అయిపోయిన తర్వాత రియాలిటీలోకి వెళ్దాం అండి, అంటే ప్రాక్టికల్లోకి వెళ్దాం. ఏ విధంగా ఏ కంపెనీ తీసుకోవాలి, అలాగే ఎటువంటి చూసుకోవాలి అని చెప్పి చెప్తానండి ఇప్పుడు నేను మీకు. అయితే ఇప్పుడు నేను మెటీరియల్ గురించి అయితే చెప్తానండి. ఫస్ట్ స్లాబ్ నుంచి స్టార్ట్ చేస్తానండి. కార్పెంటరింగ్ సెటరింగ్ వర్క్ అయితే మీకు స్టార్ట్ చేస్తారండి. ఈ carpenter work centering work start చేసినప్పుడు ముందుగా స్లాబ్లో పైపులు పెట్టాలంటే కనుక ఎలక్ట్రికల్ అయితే మీకు అవసరం పడుతుందండి. అక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం. ఒకవేళ మీ ఇల్లు గ్రౌండ్ ఫ్లోర్ ఒకటి అయితే కనుక ప్లంబర్తో పనే ఉండదండి, ఎలక్ట్రిషియన్ తోటే మీకు స్టార్టింగ్ పని ఉంటుందండి. అదే ఒకవేళ మీకు ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ ఉందనుకుంటే ఎలక్ట్రికల్ అండ్ ప్లంబర్ను కూడా మీరు ఈ స్లాబ్ పనికి పిలవడం బెస్ట్ అండి. అంటే కొన్ని పైపులు పైనుంచి కిందకి ఈ వేస్ట్ వాటర్ పైపులు కానీ లెట్రిన్ పైపులు కానీ దిగుతాయి కదండి, అక్కడ ఒక డమ్మీ అనేది పెడతారనమాట. రేపొద్దున మళ్ళీ స్లాబ్ వేసిన తర్వాత కాంక్రీట్ అయితే హోల్ చేయకుండా ముందుగా ఒక ఇటుక బెడ్డ కానీ ఏదైనా డమ్మీ పైపు కానీ పెట్టుకుంటారనమాట. నెక్స్ట్ స్లాబ్లో రాడ్ బెండింగ్ అయిపోయిన తర్వాత ఎలక్ట్రికల్ పైపులు అయితే మీరు పెట్టుకోవాలండి. ఎలక్ట్రికల్ పైపులు పెట్టేటప్పుడు పైపులు కంపెనీ అయితే ముఖ్యంగా చూసుకోవాలండి. అదేవిధంగా థిక్నెస్ బాగా చూసుకోవాలి. అంటే మినిమం టూ ఎంఎం థిక్నెస్ అయితే ఉండాలండి పైపు. మీరు అటువంటి కంపెనీలు మంచి కంపెనీలు ఏంటున్నాయంటే సుధాకర్ ఉందండి, పోలీక్యాబ్ ఉందండి, గోల్డ్ మెడల్ ఉందండి, ఇంకా చాలా కంపెనీలు ఉన్నాయి. ఈ క్వాలిటీ అనేది మీరు అగ్రిమెంట్లో రాయించిన ప్రకారం పైపులు వేస్తున్నారా లేదా అనేది మీరైతే చూసుకోవాలండి. మీకు తక్కువ రేట్లో పైపులు వస్తున్నాయని చెప్పి అవైతే వాడితే కనుక రేపు పొద్దున్న ఈ కాంక్రీట్ వేసినప్పుడు ఈ పైపులు పగిలిపోవడం కానీ, అదేవిధంగా వాటర్ లీకేజ్ అయిపోవడం కానీ, రేపొద్దున్న గోడ గోడలంట చెమ్మ రావడం కానీ ఇటువంటి విషయాలన్నీ జరుగుతాయండి. అదేవిధంగా స్లాబ్ వేసేటప్పుడు పైపులు ఎలా పెట్టాలి, ఎటువంటి కంపెనీ వాడాలి, ఎంత క్వాలిటీ వాడాలి, ఏ సైజు వాడాలి, దీనిపై ఆల్రెడీ వీడియో చేశానండి. నీ ఇగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ వీడియోలో చేశాను. మీరు ఎండకార్డులో పెడతానండి ఈ వీడియో, మీరు ఆ వీడియో కూడా మీరు చూడండి, మీకు ఐడియా అనేది వస్తుంది. నెక్స్ట్ రెండో స్టెప్లోని కాంక్రీట్ అయిన తర్వాత డక్కింగ్ అని తీస్తారండి. తీసిన తర్వాత ఇటుక బెడ్లు అవి కడతారు. కొంతమంది ముందుగా గోడలు కట్టుకొని స్లాబ్ వేస్తారండి. కొంతమంది ముందు పిల్లర్లు అవి వేసుకొని స్లాబ్ అయిన తర్వాత గోడలు కడతారండి. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చండి. సెకండ్ ఏంటంటే గోడల్లో పైపులు పెట్టేటప్పుడు మాత్రం అగ్రిమెంట్లో చిప్పింగ్ కూడా ఎలక్ట్రీషియనే చేస్తారండి, లేదా ఓనర్ చేయించుకోవాలా, ఇది కూడా మీరు ముందే రాయించుకోవాలండి.
మ్యాక్సిమం ఎలక్ట్రిషనే చేయించుకున్నట్టుగా మీరు అగ్రిమెంట్లో అయితే రాసుకోవాలి. మళ్ళీ మీకు ఇవన్నీ విషయాలన్నీ ఈ చిప్పింగ్ వర్క్, ఈ గాడి వర్క్ అంతా చిప్పింగ్ మీ ఓనర్ ఇవ్వాలండి అని ఎలక్ట్రిషన్ అంటారు. ఈ వర్క్ కూడా మీరే డబ్బులు ఇస్తామని చెప్పి రాయించుకున్నారు కదండి, అది మీరు ఉపయోగపడుతుందండి. ఇక్కడ కూడా మీకు చాలామంది తగులు అయితే వచ్చే అవకాశం ఉంది. అయితే ఈ గోడలో పైపులు పెట్టేటప్పుడు పైపులు అయితే నెంబర్ వన్ క్వాలిటీ అయితే వేసుకోవాలండి. దీనికైతే టూ ఎంఎం థిక్నెస్ అవసరం లేదండి, వన్ పాయింట్ ఫైవ్ ఎంఎం థిక్నెస్ సరిపోద్దండి గోడలో పైపులు పెట్టినప్పుడు. అదేవిధంగా పైపుల సైజుకి వస్తే త్రీ ఫోర్త్ ఇంచి, అదేవిధంగా వన్ ఇంచి పైపులు ట్వంటీ ఎంఎం, ట్వంటీ ఫైవ్ ఎంఎం ఈ రెండు సైజులు పడతాయండి. కంపెనీ కూడా చూసుకోవాలండి. చెప్పాను కదండి, ఈ పైపులు ఏ కంపెనీ బాగుంటాయి, థిక్నెస్ ఎంత మీకు కావాలని చెప్పాను కదండి. అటువంటి వేస్తున్నారో లేదని మీరు గోడల్లో చూసుకోవాలండి. లేదంటే రేపు పొద్దున వైర్లు అవి వేడెక్కడం, షార్ట్ సర్క్యూట్ అవ్వడం, ఫైర్ అవ్వడం, ఇటువంటి ఇబ్బందులు అవి ఉంటాయి కాబట్టి ఇటువంటివన్నీ రాకుండా చూసుకోవాలండి. ముందుగా అనుకున్న క్వాలిటీ మెటీరియల్ వేస్తున్నారా లేదంటే పలచన పైపులు వేసేస్తున్నారా దగ్గరుండి ఇవి కూడా మీరు చూసుకోవాలండి. ఈ ప్లాస్టింగ్ అవ్వకముందే గోడల్లో స్విచ్ బోర్డులు అయితే పెడతారండి, మెటల్ బాక్సులు అంటారు. ఈ మెటల్ బాక్సులు కూడా మంచి కంపెనీ, మీరు బ్రాండెడ్ కంపెనీ వేయించుకోవాలండి. అగ్రిమెంట్లు కూడా రాయించుకోవాలి. బ్రాండెడ్ అంటే ఏ కంపెనీ వాడుతున్నారు, కంపెనీలు మంచి కంపెనీలు అయితే లెగ్రాండ్ కానీ, గోల్డ్ మెడల్ కానీ, యాంకర్ కానీ, ఇంకా చాలా కంపెనీలు ఉన్నాయండి. ఈ బ్రాండెడ్ కంపెనీలు అన్నీ కూడా బాగానే ఉంటాయండి. ఇటువంటివి కూడా మీరు చూసుకోవాలి. అదేవిధంగా మెయిన్ బోర్డు అంటే ఎంసీబీ డిస్ట్రిబ్యూషన్ బోర్డు కూడా ఒక బ్రాండెడ్ కంపెనీ క్వాలిటీది మీరు ముందుగా రాయించుకున్నట్టుగా వేయించుకోవాలండి. అదేవిధంగా ప్లంబింగ్ వర్క్ విషయానికి వస్తే కనుక ప్లంబింగ్ పైపులు ఏ కంపెనీ వాడుతున్నారు, ముందు అగ్రిమెంట్లో రాయించుకున్న కంపెనీ వాడుతున్నారో లేదా మీరు చూసుకోవాలండి. ముఖ్యంగా అయితే ఆస్ట్రాల్ ఉందండి, ఆశీర్వాద్ ఉంది, సుధాకర్ ఉంది. ఇటువంటి కంపెనీలన్నీ చాలా బాగుంటాయండి. అవి చూసుకోవాలి. ఏదైతే అగ్రిమెంట్లో రాయించుకున్నారో లేదో అదే కంపెనీ వాడుతున్నారో లేదో చూసుకోవాలండి. ప్లంబింగ్ పైపుల విషయానికి వస్తే సిపివిసి ఉన్నాయండి, యూపీవీసీ కూడా ఉన్నాయి. మీరు మ్యాక్సిమం సిపివిసి పైపులు వేయించుకోవడానికి ట్రై చేయండి, అవైతేనే మీకు మన్నిక అనేది ఎక్కువ ఉంటాయి అన్నమాట. అదేవిధంగా గమ్ము కూడా ఏదైతే ప్లంబింగ్ జాయింట్లు ఇప్పుడు ఇంత ఇంతకుముందు అయితే థ్రెడ్లు వేసి బిగించుకునేవారండి, కానీ ఇప్పుడు ఆ సిస్టమ్ లేదు. గమ్ము పెట్టి అంటించడమే వెరీ సింపుల్గా అయిపోయింది కాబట్టి ఆ గమ్ము కూడా ఆశీర్వాద్ కంపెనీ అయితే బాగుంటుందండి. ఇది కూడా మీరు చూసుకోవాలి. అదేవిధంగా నాని ట్రాప్ వాల్ అవి కరెక్ట్గా వేస్తున్నారు లేదా అది చూసుకో. ఈ నాని ట్రాప్ వాల్ అనేది కరెక్ట్గా వేసుకోకపోతే మీకు మీకు ఏటవుతుందంటే స్మెల్ అనేది ఎక్కువ వస్తుంది అన్నమాట. అంటే ఈ వేస్ట్ వాటర్ డ్రైనేజ్ పైప్ ఏదైతే మీరు డ్రైనేజ్లోకి కనెక్షన్ పెడతారో రివర్స్లోనే ఆ డ్రైనేజ్లో స్మెల్ అంతా ఇంట్లోకి వస్తుంది అనమాట. ఇది కూడా మీరు దగ్గర నుంచి చూసుకోవాలండి. నెక్స్ట్ ఈ విధంగా గోడలో పైపులు అవి పెట్టేసిన తర్వాత ప్లాస్టింగ్ అది అయిపోయిన తర్వాత ఏంటంటే నెక్స్ట్ సీలింగ్ వర్క్ స్టార్ట్ అవుతుందండి. అంటే పిఓపి సీలింగ్ స్టార్ట్ అవుతుందండి. అలాగే అగ్రిమెంట్లో రాసుకున్నప్పుడే పిఓపి వైరింగ్ ఈ మీ అగ్రిమెంట్లో ఉందా లేదా, అదేవిధంగా వైరింగ్ కూడా ఈ చేస్తారా లేదా, వైరింగ్ చేసిన తర్వాత సీలింగ్ లైట్లు కానీ, రోప్ లైట్లు కానీ, సోల్యాంపులు కానీ, అలాగే సీలింగ్లో వాడే లైట్లు ఎల్ఈడి లైట్లు, రోప్ లైట్లు కానీ, అలాగే స్పాట్ లైట్లు కానీ, ఇటువంటివి అన్నీ కూడా ఒక హెవెల్స్ కానీ ఫిలిప్స్ కానీ అటువంటి బ్రాండెడ్లో రాయించుకున్నారా, అటువంటి వేస్తున్నారా లేదా, లేదంటే లోకల్ బ్రాండ్ ఏమైనా వేస్తున్నారా, ఇవి కూడా మీరు సీలింగ్ వర్క్ అయినప్పుడు చూసుకోవాలండి. నెక్స్ట్ ఈ వైరింగ్ చేసినప్పుడు అయితే టూ వే స్విచ్లు కూడా ఉన్నాయో లేదో, అంటే బెడ్ పైకి నుంచి మనం గబుక్క నైట్ టైం ఏంటంటే ఏసీ ఆపాలన్నా సరే, లైట్లు చీకట్లో వేసుకోవాలన్నా బెడ్ మీద పడుకొనే మనం ఏంటంటే ఆపరేటింగ్ చేసుకోవచ్చు కదండి. టూ వే స్విచ్లు టూ వే స్విచ్లు కూడా వేస్తున్నారా లేదా, అగ్రిమెంట్లో ఉందో లేదో చూసుకొని చేయించుకోవాలి. అంటే చాలామంది టూ వే స్విచ్లు అనేది ఎక్కువ వేయరు, ఎందుకనంటే అవి వేస్తే వైర్ అనేది ఎక్కువ పడుతుందండి. మెటీరియల్ కాంట్రాక్ట్ తీసుకున్నప్పుడు ఆ టూ వే స్విచ్లు, ఇన్వర్టర్ వైరింగ్లు ఇటువంటి ఎక్స్ట్రా వర్క్ అంతా చేయకుండా ఉంటే కనుక మెటీరియల్ కానీ తక్కువ డబ్బులు అవుతాయి కాబట్టి వీ వీలైనంత వరకు చేయకుండా ఉండడానికి వాళ్ళైతే చూస్తారండి. సో ఈ పాయింట్ అయితే మీరు తెలుసుకోవాలండి. అదేవిధంగా వైర్ల విషయానికి వస్తే మీకు Polycab, Finolex, Gold Medal, Anchor, Vimal ఇవన్నీ కూడా బాగుంటాయండి. వైర్లు అయితే ఇవన్నీ ఐఎస్ఐ క్వాలిటీ బ్రాండెడ్ అండి, క్వాలిటీ కూడా బాగుంటాయి. అదేవిధంగా స్విచ్ల విషయానికి వస్తే మీకు లెగ్రాండ్ బాగుంటాయండి. అలాగే గోల్డ్ మెడల్ కూడా బాగానే ఉంటాయి. ఒక తక్కువలో రీజనబుల్లో కావాలంటే గోల్డ్ మెడల్ కూడా మీరు వేసుకోవచ్చు. లేదు డబ్బులు ఎక్కువైనా పర్లేదు, నెంబర్ వన్ క్వాలిటీ కావాలంటే
లెగ్రాండ్ కంపెనీ కానీ, స్నైడర్ కంపెనీ కానీ, ఎంకే కంపెనీ కానీ, యాంకర్ కంపెనీ కానీ ఇవన్నీ కూడా క్వాలిటీ అయితే బాగుంటాయండి.
ఇటువంటి బ్రాండెడ్ కంపెనీలన్నీ మీరు అగ్రిమెంట్లో రాయించుకుంటే కనుక మీకు ఇవన్నీ వేస్తారనమాట. అదేవిధంగా ఇప్పుడు లేటెస్ట్గా వైఫై లైట్లు కానీ, అలాగే టచ్ స్విచ్లు కానీ, ఎలక్ట్రానిక్ ఎక్విప్మెంట్ ఇవన్నీ వస్తున్నాయండి. లేటెస్ట్ వెర్షన్ అన్నీ చూసుకొని అటువంటి చేయించుకోండి. అదే ఎంసీబీల విషయానికి వస్తే కంపెనీ ఏం బాగుంటాయి అంటే లెగ్రాండ్ బాగుంటుందండి, యాంకర్ బాగుంటుంది, స్నైడర్ కంపెనీ బాగుంటుంది, అలాగే హెవెల్స్ కంపెనీ బాగుంటుందండి. ఇవన్నీ కూడా బ్రాండెడ్ కంపెనీలు అండి ఎంసీబీల్లోని. అదేవిధంగా సాకు మనకి ఇంట్లో ఎవరికైనా సాకు కొట్టినా ఆటోమేటిక్గా మెయిన్ అయిపోయేలా కావాలంటే కనుక ఈఎల్సీబీ వేయించుకోవాలంటే అంటే ఈఎల్సీబీ ప్లేస్లో ఇప్పుడు ఆర్సీసీబీ వస్తుందండి. ఆర్సీసీబీ వేయించుకుంటే కనుక మీకు ఎవరైనా సాకు కొట్టినా ఇమీడియట్గా మెయిన్ అయితే ఆఫ్ అయిపోద్ది అనమాట. అదేవిధంగా ఎలక్ట్రికల్ కానీ ప్లంబింగ్ కానీ మెటీరియల్స్ డూప్లికేట్ అయితే వస్తున్నాయండి. ఒకటి రెండు సార్లు మీరు చెక్ చేసుకొని ఎవరికైనా చూపించైనా సరే తెలిసిన వాళ్ళకైనా చూపించుకొని material original duplicate number one number two అన్నీ చూసుకొని మీరు చేయించుకోవాలండి. ఇప్పుడు మెటీరియల్ డూప్లికేట్ ఒరిజినల్ తెలుసుకోవడానికి కూడా క్యూఆర్ కోడ్ అయితే వచ్చేయండి. మీరు మొబైల్ ఫోన్తో క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే ఆ నిజంగా ఆ ఫ్యాక్టరీ నుంచి వచ్చిందా లేదా, ఒరిజినల్ డూప్లికేటా మీకైతే తెలిసిపోద్దండి. ఈ విధంగా ఇటువంటివి కూడా మీరు చెకప్ చేసుకోవాలి. ఫైనల్గా ఇంట్లో దిగే ముందు అయితే అన్ని ప్లాస్టింగ్లు అన్నీ అయిపోయిన తర్వాత, ఫ్లోరింగ్, పెయింటింగ్ అన్నీ అయిపోయిన తర్వాత లైట్లు, ఫ్యాన్లు ఇవన్నీ కూడా ఫిక్సింగ్ కూడా అంటే ఫైనల్గా ఫిక్సింగ్ కూడా చేసేస్తాము. లైట్లతోటి ఫ్యాన్లతోటే కాంట్రాక్ట్ ఒప్పుకున్నారా, లేదంటే వితౌట్ మెటీరియల్ ఫ్యాన్లు లైట్లు అటువంటివి కాకుండా ఓన్లీ వైరింగ్ ఒప్పుకున్నారా, ఇవి కూడా అగ్రిమెంట్లో చూసుకుని దాని ప్రకారం మీరు చేయించుకోవాలండి. లేదంటే ఈ విషయంలో కూడా ఓనర్కి అలాగే కాంట్రాక్ట్కి మధ్య గొడవ అయ్యే అవకాశం అయితే ఉందండి. ఫైనల్గా కన్స్ట్రక్షన్కి మెటీరియల్కి కలిపి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఎంత డబ్బులు అవుతాయి అని అనుకుంటే కనుక మెటీరియల్స్ అనేవి ఒక మీడియం రేంజ్లో వేసుకుంటే కనుక ఒక అంచనాగా మీకైతే మెటీరియల్కి లేబర్ ఛార్జీ కలిపి
ఎలక్ట్రికల్ ప్లంబింగ్ కలిపి మీకు లక్ష యాభై వేల నుంచి రెండు లక్షల రూపాయల వరకు అవుతుందండి.
కొంచెం హై కేటగిరీలో ఎంచుకుంటే కనుక మీకు అదైతే ఇంకొక యాభై వేల రూపాయల వరకు ఎక్స్ట్రా అవుతుంది.
ఇప్పుడు నేను చెప్పే రేట్లు అయితే ఏరియా ఏరియాకి రేట్లు అయితే కొంచెం డిఫరెన్స్ ఉంటుందండి. అలాగే ఇన్ఫ్లేషను రేటు కూడా మారుతుంటుందండి. ఇప్పుడైతే లేటెస్ట్గా రెండు వేల ఇరవై ఐదు రేట్లు అయితే చెప్తున్నానండి నేను.
ఇప్పుడు నేను చెప్పేది అయితే సిటీ ఏరియాలో అయితే చెప్తున్నానండి. కొంచెం విలేజ్ ఏరియా లాంటిది అయితే ఇంకొంచెం తక్కువ డబ్బులు అవుతాయండి మీకు. ఇంకా
ఇవేనండి మ్యాక్సిమం ఇంపార్టెంట్ పాయింట్స్. మీరు కాంట్రాక్ట్ ఇచ్చే ముందు తెలుసుకోవాల్సిన పాయింట్లన్నీ అయితే నేను మీకు క్లియర్గా చెప్పానండి. మరి మన ఛానల్లో అయితే ఎయిర్ పిన్ నుంచి ఏరోప్లేన్ వరకు, గాజువాక నుంచి గల్ఫ్ కంట్రీస్ వరకు అన్నీ కూడా కవర్ చేయడం జరుగుతుందండి, టెక్నికల్ కానీ నాన్ టెక్నికల్ కానీ.
మరి ఈ వీడియోని ఇంతవరకు చూసారంటే ఇందులో ఎంతో కొంత ఇన్ఫర్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు దొరికే ఉంటుందండి.
ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోల గురించి
మరి మన వీడియో నచ్చినట్టయితే కంపల్సరీగా లైక్ చేయండి. మీరు లైక్ లైక్ చేయడం ద్వారా మీలాంటి కొంతమందికి అయితే వీడియో అయితే వెళ్తుందండి.
అదేవిధంగా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అదేవిధంగా ఈ వీడియో చూసిన వారు ఎటువంటి సందేహాలైనా డౌట్లైనా మీకు ఉంటే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి. కామెంట్లో చెప్తే కనుక నేను మీకు కన్ఫర్మ్గా రిప్లై అయితే ఇస్తాను.
Thanks for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.